పూరిలో రథయాత్రకు సంబంధించి తీవ్ర స్థాయిలో దుమారం రేపినటువంటి నేపథ్యంలో మహిళ నమాజ్ చేసినటువంటి సందర్భంగా పెద్ద ఎత్తున హిందూ మనోభావాలను కించపరుస్తున్నటువంటి ఈ వ్యవహారంలో ప్రస్తుతం ఈ అంశానికి సంబంధించి మనం radha manohar das గారు, ఈయన గత కొంతకాలంగా హిందువుల పక్షాన అన్యమత ప్రచారాల కోసం కూడా కొంత కొట్లాడుతున్నటువంటి radha manohar das గారు మనతో పాటు జాయిన్ అవుతారు, మాట్లాడదాం. గురుగారు నమస్తే.
నమస్తే నాన్న, హరే కృష్ణ.
గురుగారు, పూరిలో రథయాత్ర సందర్భంగా ఒక మహిళ రథం కింద నమాజ్ చేసినటువంటి వ్యవహారం సోషల్ మీడియాలో బాగా వైరల్ గా మారింది. హిందూ వాదులందరూ కూడా ఖండిస్తున్నారు. మరోవైపు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఆమెను అరెస్ట్ చేయాలి తక్షణమే అంటూ కూడా ఒడిశా పోలీసులు డిమాండ్ చేస్తున్నారు. మీరు కూడా రథయాత్ర సందర్భంగా పూరిలోనే ఉన్నట్టుగా నాకు తెలుస్తోంది. సో ఏంటి అసలు ఆ ఘటన ఎట్లా చూస్తారు మీరు?
నేనైతే దీనికి ఆశ్చర్యపోవట్లేదు.
ఓ అవునా?
నేను సర్ప్రైజ్ అవ్వను, ఎందుకంటే వాళ్ళ అభ్యాసం వెయ్యాల నుంచి ఉంది కాబట్టి వాళ్ళు వెయ్యాల నుంచి ఆ చక్కగా ఆ రాజుదేలు ఉన్నారు. కానీ ఇది పోలీసుల వైఫల్యం అని మాత్రం చెప్పగలను.
అంటే ఎట్లా వైఫల్యం అంటారు? అంటే అరెస్ట్ చేయనందుకు వైఫల్యమా? ఎందుకంటే అక్కడ
అసలు ఆ ఏరియాలో ఇప్పుడు ఉదాహరణకి రంజాన్ జరుగుతుంది అనుకోండి, ఆ ఏరియాలో ఎవరైనా నాన్ ముస్లిము వాళ్ళ మసీదులోకి వెళ్ళడం, ఆ పరిసరాల్లోకి వెళ్ళడం, అది ఎలా చూస్తావు
అవును.
కదండి.
అవును.
సో అక్కడికి రావడమే వాళ్ళ ఫెయిల్యూర్. ఆవిడ చేయడం అసలు తప్పే కాదు, ఎందుకని వాళ్ళ అభ్యాసం అది. ఏమంటే గుళ్ళు తీసేసి పైన గోపురం తీసి కాపురం పెట్టగలిగిన వాళ్ళు ఆఫ్టర్ ఆల్ ఓ రథం కింద నమాజ్ చేయడం పెద్ద విషయమా?
కానీ అది హిందూ కోట్లాది మంది యొక్క మనోభావాలు కదా, ఆఫ్టర్ ఆల్ రథం అని మీరు అంటున్నారు కదా.
ఈ తొక్కలో మనోభావాలు ఎవరికి కావాలి? ఈ తొక్కలో మనోభావాలు ఎవరికి కావాలి? గవర్నమెంట్కి కావాలా? ఆ మాటకు వస్తే హిందువులకు ఉందాయా హిందువులకి వాళ్ళ మనోభావాల పట్ల ఏమన్నా కేర్ ఉందా? అంత కేర్ ఉంటే వాళ్ళు ఉమ్ము ఉత్స మలం కలుపుతున్నారని తెలిసినా కూడా తినే ఇంకా కొన్ని పదాలు వాడకూడదు. కాబట్టి అది అసలు సర్ప్రైజే కాదు. నిన్న నీకు ఉదాహరణ చెప్తా, ఏదో వీడియో చూశాను.
సార్ గురూజీ.
ఆ భారత్ మాతకి జై అనమంటే బాంబేలోనో ఎక్కడో ఆవిడ నేను అనను అంది, పాలస్తీనాకి జై చెప్పింది. అంటే వాళ్ళకి ఏం ముఖ్యం వాళ్ళు చెప్పారుగా, దేశం కంటే మతం ముఖ్యం. అసలు జార్ఖండ్ లో ఓ మంత్రి చెప్పాడు, మా చేతిలో రాజ్యాంగం ఉంటుంది, మా హృదయంలో షరియత్ ఉంటుంది.
అర్థమైందా? కాబట్టి ఎవరు మారాలి, ఎవరు ఆలోచించాలి, ఎవరికి బుద్ధి ఉండాలి? హిందువులకే ఉండాలి.
కానీ మీరు గత కొంతకాలంగా అన్యమత ప్రచారాలు అడ్డుకుంటున్నారు, క్రైస్తవ మీద ఇట్లా జిహాదుల మీద పోరాడుతూ ఉన్నారు.
కాబట్టి
సో ఇటువంటి సందర్భాల్లో ఇటువంటి ఘటనలు చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తూ ఉంటుంది?
మన వాళ్ళు ఇంకా బాగా కళ్ళు తెరుచుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు అది పూరి జగన్నాథ స్వామి రథయాత్ర, లక్షలాది మంది వస్తారు కాబట్టి దానికి తగ్గ ఏర్పాట్లు చేయాలి.
సార్ గురుగారు
ఉదాహరణకి ఇప్పుడు నువ్వు ఎయిర్పోర్ట్కి వెళ్ళావయ్యా, నేరుగా లోపల రాణిస్తారా?
అవును.
ఇప్పుడు నిన్న నేను కాశీ ఎయిర్పోర్ట్ లో ఉన్నాను. ఏవో ఏది స్పూన్లు ఉన్నాయి, ఏ నికాలో ఏ నిఖిల్ హై అన్నాడు. అంటే స్పూన్ కి నువ్వు అంత జాగ్రత్తగా చూసి ఆ జేబులో ఏంటిది కళ్ళజోడికి అంటాడు, ఆ చాపీ నికాలో అంటాడు. మరి అలాంటిది ఎన్ని కళ్ళు పెట్టి అక్కడ కెమెరాలు పెట్టాలి, ఎంతమంది బందోబస్తు పెట్టాలి, అవన్నీ చూసుకోవాలి.
కానీ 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 గురువు గారు, ఇప్పుడు మీరు కూడా గత కొంతకాలంగా హిందూకు సంబంధించినటువంటి అవేర్నెస్లోనే మీరు ప్రధానంగా ఎక్కడికి వెళ్తే అక్కడ వీటన్నిటి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అంటే వాళ్ళ భావజాలం ఏంటి, వాళ్ళు ఏ విధంగా సిద్ధాంతాలతో పనిచేస్తున్నారు, మనం హిందూ అందరూ కూడా ఏ విధంగా మేల్కోవాలి అంటూ కూడా మీరు రైళ్ళలో చెప్తున్నారు, ప్రయాణం చేసే ప్రతి దగ్గర చెప్తున్నారు. మొత్తం నాకు తెలిసి దేశమంతా తిరిగేసి ఉన్నారు ఆల్రెడీ మీరు. కానీ ఏంటి అంటే ఇప్పటికీ ఇంకా సమాజం మేల్కోవట్లేదు, ఇంకా కూడా ఇటువంటి ఘటనలే జరుగుతూ ఉండటం ఏంటి అసలు? ఎక్కడ మార్పు రావాలి, ఏం జరుగుతూ ఉంది అసలు?
నన్ను ఆల్రెడీ సమాధానం చెప్పాను. అసలు ఇందులో మనం సర్ప్రైజ్ అసలు అవ్వక్కర్లేదు, వాళ్ళు అలాగే ఉంటారు.
సరే పోనీ సర్ప్రైజ్ అక్కర్లేదు, మీరు అన్నట్టుగా ఇటువంటి ఘటనలకు ఎక్కడ పులి స్టాప్ పడాలి?
అది ఫుల్ స్టాప్ దేన్ని బట్టి ఉంటది? నిన్ను బట్టి ఉంటుంది నాన్న. ఇప్పుడు భీష్ముడు చెప్తాడు, if you want peace then ready to fight. బలంగా ఉండు, బలంగా ఉంటే అన్ని సెట్ అవుతాయి. ఇప్పుడు నువ్వు పోనీ మీ ఇంట్లో లేదా మా ఇంట్లో ఎవరింట్లో అయినా హిందూ ఆడవాళ్ళు మసీద్ దగ్గర భజన చేద్దాం అలాంటి ఆలోచనలు వస్తాయా మనకి?
అవును.
మనకు అలాంటి ఆలోచనలు రావు. ఎందుకని? మనదంతా కూడా అన్ని మతాలు ఒకటే అనేటువంటి భావన
అవును, సెక్యులర్ భావజాలంలో ఉంటాం.
మనకే ఉంది. ఇప్పుడు మార్పు ఎక్కడ రావంటే ఈ అన్ని ఒకటే అనేటువంటి దరిద్రులు మారాలంతే. వాళ్ళు మారాలని కోరుకోవద్దు, వాళ్ళు అలాగే ఉంటారు. నువ్వే మారాలి, హిందువులే మారాలి.
హిందువులు కొనే దగ్గర
కానీ ఇప్పుడు కానీ జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే మెజారిటీలు కాస్త మైనారిటీల్లో పడే ప్రమాదం కనిపిస్తుంది.
అదే జ్ఞానం, వాళ్ళకు లక్ష్యం ఉంది, వాళ్ళు కష్టపడుతున్నారు, పైన కింద అన్నిట్లో దూరుతున్నారు. ఇప్పుడు అన్నపూర్ణ భోజనాలయం దాని పేరు నువ్వేమనుకుంటావు?
మామూలు మెస్సో లేకుంటే వంటశాల భోజనశాల అనుకుంటాం.
హిందువులది అనుకుంటావు కదా.
అవును, అది పక్కా అనుకుంటాం ఎట్లాగైనా.
నువ్వు శ్రీశైలం వెళ్ళు, శ్రీశైలం వెళ్తే శ్రీశైలంలో వెళ్ళే దారిలో వాసవి టిఫిన్ సెంటర్ అని ఉంటది.
అవును,
నువ్వేమనుకుంటావు?
హిందువులదే అనుకుంటాం పక్కగా.
కానీ నువ్వు ఫోన్ పే చేసాక తెలుస్తుంది అక్కడ వాసవి లేదు, వాసిని ఉన్నాడు, ఆసిమ్ ఉన్నాడు, ఖలీల్ ఉన్నాడు తెలుస్తుంది.
అంటే మీరు అనేది ఏంటంటే ఈ వాసవినో లేకుంటే అన్నపూర్ణ పేర్లు పెట్టి వెనకాల హిడెన్ గా వాళ్ళు నడుపుతున్నారు అన్నింటినీ కూడా హోటల్స్ లాగా భోజనశాలలు అని చెప్పి మీరు అంటున్నారు.
అన్నిట్లో ఇప్పుడు లవ్ జిహాద్ లో బలయ్యే అమ్మాయిలు బలికి అవడం కూడా ఎలా అవుతారు? వాడు ఏం పేరు చెప్తాడు? రాకేష్ అంటాడు, రాజేష్ అంటాడు, మహేష్ అంటాడు, చేతికో తాడు కట్టుకుంటాడు, హిందూ అబ్బాయి అని ఇది అనుకుంటది ఈ పిల్ల. ఎప్పుడు తెలుస్తుంది? దీనికి పెళ్ళయ్యి దీన్ని మతం మార్చేటప్పుడు, దీన్ని బూటకాలతో తన్నేటప్పుడు తెలుస్తుంది. అప్పటికి సినిమా అంతా అయిపోతుంది కదా.
అవును.
కాబట్టి మనం ఎవరిని భయ్యా అంటున్నామో మనం చూసుకోవాలి. నీకు ఎవరు భయ్యా అవుతారో నువ్వు చూసుకోవాలి. ఆవుని మేపేవాడు, ఆవుని మేసేవాళ్ళు ఒకటేనా? ఇది ఎవరు చూసుకోవాలి? హిందువులు చూసుకోవాలి. వాళ్ళు మారాలని కోరుకోకూడదు, అది అవ్వదు కాబట్టి.
సో మనమే మారాలంటారు.
నువ్వు నీ చేతిలో నువ్వు మారగలవు. నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు కదా 70 ఏళ్ళ నుంచి, అబద్ధాలు మానే.
అవును.
ఇప్పుడు పిల్లి కళ్ళు మూసుకుని నన్ను ఎవరు చూడట్లేదని పాలు తాగుద్ది. అలాగే కుందేళ్ళు మింగేస్తుంటే కళ్ళు మూసుకుంటదంట, ప్రమాదం తప్పుద్దా?
అవును.
కాబట్టి పాకిస్తాన్ ఎలా పోయింది, బంగ్లాదేశ్ ఎలా పోయింది? నిన్నగాక మొన్న గట్టిగా వారం అవ్వలేదు, బంగ్లాదేశ్ లో ఒకళ్ళింట్లో దూరి ఒక గృహిణిని, హిందూ స్త్రీని వాళ్ళు బట్టలు ఇప్పి రేప్ చేస్తూ వీడియో తీశారు. వాళ్ళకి అది వాళ్ళ పుస్తకంలో ఏముందో చేస్తున్నారు వాళ్ళు. కానీ నువ్వు మారాలి. అన్ని మతాల సమానమనే లత్కోరు వాళ్ళు మారాలి, వాళ్ళు మారరు.
Yes.
నువ్వు కాలితే డిబేట్ పెట్టు, నేను 10 లక్షలు ఇస్తా.
Yes, thank you.
Hare Krishna.
So ఇది radha manohar das చెప్తుంది. అంటే ఖచ్చితంగా హిందువులే మారాలి, ఇందులో కొత్త ఏమి లేదు, ఇదంతా ఎక్స్పెక్ట్ చేసింది వాళ్ళు ఎలాగూ మారరు కాబట్టి అన్ని మతాలు అందరి దేవుళ్ళు ఒకటే అని మన భావజాలం సెక్యులర్ భావజాలం ఏదైతే ఉందో అది మారాలి అని ఆయన చెప్తున్నారు. ఇప్పటికే ఆయన అనేక సందర్భాల్లో ఇటువంటి అవేర్నెస్ చేస్తూ వెళ్తున్నారు. మరి అయినప్పటికి కూడా ఇటువంటి ఘటనలు ఏమి పెద్దగా నాకు అంటే పెద్దగా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం ఏం లేదు అని ఆయన స్పష్టంగా చెప్తూ ఉన్నారు. సో మీరు కూడా ఈ ఘటన పట్ల మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.